ఒరులొరులు నేను నేనని యొరులను తన నిన్నడెరుగకున్న బయలులో అరుదంచి తనను తాగని పరులను గని లెస్స నేను పరులాని అనుచు ఎరిగే ఎరుకే బయలుండగనుచు నిరతము తానెందు నిలువకుండుటకునై విరసిస్తి దీన్నెరుక వినేనా నిల్వదు నేను పరులాని అనుచు ఎరిగే ఎరుకే బయలుండగనుచు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రులు వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన ప్రకరణంలో మనం ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. గతంలో కొద్ది రోజులు పూర్వం మనం మూడవ కందార్థం ద్వారా ఈ గ్రంథాన్ని ఎందుకు రచించాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మిమ్ములను నన్ను నేను దర్శించి మీరు నేను కూడా కలలోని వారమనేటువంటి విషయాన్ని దృఢపరుచుకొని నేను ఈ గ్రంథాన్ని రచించాను. ఈ గ్రంథం చదివినటువంటి, ఈ గ్రంథం విన్నటువంటి, ఈ గ్రంథం కన్నటువంటి మీరలు మీరు మేల్కొని నన్ను మేల్కొల్పండి అని సభా విజ్ఞాపన ద్వారా తెలియజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఈ కందార్థంలో అయలారా, ఒరులొరులు నేను నేనని ఎరులను తన నిన్నడెరుగకున్న బయలులో నరుదించి తనను తాగని పరులను గని లెస్స నేను పరులా నీయనుచు ఎరిగే ఎరుకే బయలుండాగనుచు. ఈ ఎరుగుతూ ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో తన్మాత్రల ద్వారా ఆ ఎరుక బయలుని దర్శించిన పిమ్మట అది ఏమవుతున్నదో అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. అసలు ఈ గ్రంథాన్ని ఎందుకు రచించాను అనేటువంటి విషయాన్ని మనకు తేట తెల్లం చేస్తూ ఉన్నారు గ్రంథకర్త. ఎలా అంటే, ఒరులొరులు అంటే ఎవరు? ప్రకృతి పురుషులు, జీవేశ్వరులు, ద్వంద్వములు. ఈ ద్వంద్వములు ఏమంటున్నాయవి? నేను నేనని, ప్రకృతి నేనని, పురుషుడు నేనని, నేనే జీవుడనని, నేనే ఈశ్వరుడనని. ఇలా నేను ప్రకృతి, నేనే పురుషుడు, ఈ విధముగా భావన ఉన్నవి. అయితే ఇవి రెండు లేనటువంటిది ఏటది? ఎరులను. ఏ ఎరులు? ఇక్కడ ఎరులు ఎవరు? ప్రకృతి పురుషులు. తనను అంటే పరిపూర్ణమును. ఎన్నడూ ఎరుగకున్న బయలులో తనను తాను తెలియదు పరిపూర్ణము. ఎందుకని? తన్మాత్రరహితమైనటువంటిది, ఏదీ లేనటువంటిది, ఏ వికారములు లేనటువంటిది పరిపూర్ణం. అది తనను తానెరుగదు, ఎరులను ఎరుగదు. ఈ ఎరులను ఎరిగేటువంటిది ఏది? ఈ నేను అనబడేటువంటిది. ఈ గుర్తెరిగేటువంటి శరీరం ఏదైతే ఉన్నదో ఆ మూలము లేనిదే అన్నిటినీ ఎరుగుతూ ఉన్నది. ఏది ఎరగనటువంటిది, తనను తాను ఎరగనటువంటిది, అదే విధముగా ఇతరమును ఎరగనటువంటిది, సర్వకాలములందు ఏకరూపుగా మార్పు చెందక ఉండబడేటువంటిది పరిపూర్ణం. ఎరుగకున్న బయలులో నరుదించి దానిలో లేకనే కలిగినటువంటిది ఈ ఎరుక. ఇది ఏ కాలమందునా లేనిది. ఎప్పుడు లేకుండా పోతుంది? గురు సంజ్ఞతో లేకుండా పోతుంది. ఎరుగకున్న బయలులో నరుదించి ఎలా వచ్చాం? లేకనే సంకల్ప మాత్రమున జనించినటువంటి వారు. తనను తాగని పరులను గని తనను తాను దర్శించింది, తనను తాను తెలుసుకున్నది. ఎక్కడ తెలుసుకున్నది? తనను తాను ఉన్నదానిలో తెలుసుకున్న తర్వాత తనను తాను అక్కడ లేకపోయినది. అదేవిధంగా పరులను కన్నది. ఈ ప్రకృతి పురుషులు అనబడేటువంటివి తన ద్వారా ఏవైతే జనితమవుతూ ఉన్నవో వాటిని చూసి తనను చూసి లెస్స నేను పరులాని అనుచు ఎరిగే ఎరుకే బయలుండగనుచు. ఆ విధంగా కని పరులను కని లెస్స నేను, నేను అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, నేను శాశ్వతమైనటువంటి దానిని, నేను సనాతనమైనటువంటి దానిని అనేటువంటి భావం ఉన్నది ఎరుకకు.
అదేవిధంగా పరులని అంటూ ఉన్నది, జీవశివులు అంటున్నది తనే, తనను తాను అధికమంటున్నది తనే. ఆ విధంగా ఎరిగేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో, అంటే ప్రకృతి పురుషులుగా ఈ మేను నేనులుగా ద్వంద్వములుగా ఉండబడేటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ తెలిపినటువంటివి ఏమీ లేనటువంటిది పరిపూర్ణం, తన్మాత్ర రహితమైనటువంటిది పరిపూర్ణం. ఈ తన్మాత్ర సహితమైనటువంటి ఎరుక తనను తాకని నేను దృఢమనేటువంటి భావనతో ఉండి ఒక్కసారి ఆ విధముగా ఎరిగే ఎరుకగాన గురుదయతో బయలుని ఉండ చూసినట్లయితే ఏమవుతుంది? నిరతాము తానెందు నిలువకుండుటకు నై విరచిస్తి. ఇక నేను రచించినటువంటి ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు ఏవైతే ఉన్నవో వీటిని ఎందుకు రచించాను? ఇక తానెందు నిలిచేందుకు ఆస్కారము లేదు గురుదయతో. నిరతము తానెందు నిలువ కుండుటుకునై, ఇక అది ఉండేదానికి ఆస్కారమే లేదు. కారణం, ఏదైతే దర్శించిందో ఆ దర్శించిన దానిలో దీని యొక్క ముచ్చట ఎక్కడా లేదు. తదుపరి అది ఉన్నది అనేందుకు కూడా ఇది లేదు. ఇది గురు కీలు. అలా ఉండేందుకై, అది మీరు పొందేందుకై, ఆ విధంగా దర్శించేందుకై దీన్ని రచించవలసి వచ్చినది. అలా రచించాను దీన్ని. ఈ రచించినటువంటి దానిని దీన్నెరుక విననా మద్గురు బోధ పరశురామ సీతారాముల ద్వారా నేను అందినటువంటి బోధను మీకు గ్రంథస్థము చేసి అందిస్తూ ఉన్నాను. దీనిని గాన ఎరుక విన్నట్లయితే, మనం వింటున్నది అదే కదా, దాన్ని విన్నట్లయితే, ఆ గురు కీలు ఆ గురు గోప్యాన్ని కన్నట్లయితే, కన్నటువంటిది ఏదైతే ఉన్నదో లేదు. కన్నటువంటిదే లేనప్పుడు కన్నది లేదు. అనేందుకు లేనప్పుడు కనేందుకు ఎక్కడున్నది? కనేందుకు, అనేందుకు, వినేందుకు, ఇక ఇవన్నీ తన్మాత్రలతో కూడినటువంటివి. ఇవేవీ లేనటువంటి చోటది. దీన్ని ఎరుక విననా నిల్వదు, ఇక నిలిచేదానికి ఆస్కారమే లేదు. అందుకు రచించానయ్యా దీనిని. వినినా నిల్వదు నేను పరులాని అనుచు. ఇక నిలవనప్పుడు ఇక అక్కడ నేను పరులాని అనుచు అనేందుకు ఆస్కారమే లేదు. అలా అనేటువంటి ఎరిగే ఎరుక బయలుండ కనుచు. ఆ విధంగా కన్నట్లయితే తన యొక్క స్వస్వరూపాన్ని, తన స్వభావాన్ని, తన స్వలక్షణాన్ని సర్వము, ఎందుకని అంతకుముందు ఉండి లేకపోవటం కాదు, లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉండబడేటువంటిది. ఇది లేనిదని తెలిసినప్పుడు, ఇది మృషాని తనకు తాను దృఢమైనప్పుడు గురుమూర్తి కరుణతో ఇక నిలిచేదానికి వీలు లేదు అని నేను దీన్ని రచించానయ్యలారా అని మనకు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నాలుగవ కందార్థం ద్వారా మనకు తెలియజేశారు. అందరూ కూడా ఈ వివరణను మీ మీ గురుదేవుల ద్వారా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.